యంగ్ హీరో నాగచైతన్య నటించిన ఓటీటీ వెబ్ సిరీస్ దూత ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ఇది నాగచైతన్యకు మొట్టమొదటి వెబ్ సిరీస్ కాగా చాలా కాలం నుంచి సినిమాల్లో హిట్ పడక ఇబ్బంది పడుతున్న నాగచైతన్యకు ఈ వెబ్ సిరీస్ ద్వారా భారీ సక్సెస్ అయితే అందింది. మొదటి ఎపిసోడ్ నుంచి చివరి ఎపిసోడ్ వరకు ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగిన ఈ వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో అత్యధిక వ్యూస్ను దక్కించుకొని బ్లాక్ బస్టర్ సిరీస్ల లిస్టులోకి చేరింది. ఈ వెబ్ సిరీస్ చూసిన ప్రతి ఒక్కరూ ఇంత మంచి కాన్సెప్ట్ సినిమాగా తీసి ఉంటే నాగచైతన్యకి ఖచ్చితంగా భారీ బ్లాక్ బస్టర్ హిట్ పడేది అంటూ తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ సిరీస్కు సీక్వెల్గా రెండో సీజన్ చేద్దామని మేకర్స్ ప్లాన్ చేశారట. కానీ నాగచైతన్య మాత్రం ఈ సిరీస్ను ఈసారి సినిమాగా చేద్దామని డైరెక్టర్ విక్రమ్ కుమార్తో అన్నాడని టాక్. అందుకే సినిమా వెర్షన్లో రూపొందించేందుకు విక్రమ్ ప్లాన్ చేస్తున్నాడట. వెబ్ సిరీస్ కంటే మంచి స్క్రీన్ ప్లేతో ఈ సిరీస్ సీక్వెల్లో ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది మొదటి నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలు కానుందట. వెబ్ సిరీస్లో ఉన్న పాత్రలే సినిమాలో కూడా కనిపించబోతున్నాయి. కానీ కొన్ని క్యారెక్టర్స్ మాత్రం సినిమాలో ఉండవని తెలుస్తోంది. ఇక ఈ వెబ్ సిరీస్లో కామెడీ లెజెండ్ బ్రహ్మానందం కొడుకు గౌతమ్ నెగిటివ్ షేడ్స్లో కనిపించాడు. ఆయన పాత్ర మరియు తరుణ్ భాస్కర్ పాత్ర కూడా సినిమా వెర్షన్లో ఉండబోతున్నాయట. ఇదిలా ఉండగా నాగచైతన్య ప్రస్తుతం చందు మొండేటి డైరెక్షన్లో తండేల్ సినిమా నటిస్తున్న సంగతి తెలిసిందే. సాయి పల్లవి హీరోయిన్గా అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ బ్యానర్పై గ్రాండ్గా ఈ సినిమా తెరకెక్కిస్తుంది. ఖచ్చితంగా నాగచైతన్య కెరీర్లో ఈ మూవీ గోల్డెన్ మూవీ అవుతుందని అంటున్నారు.